హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ స్వామిని. ప్రతి రైతులు కూడా ఈ వర్షాలు పడి పడి అధిక మోతాదులో మొత్తం కూడా వేరుకుళ్ళు రావడము, వైరస్ రావడము, తోటలు పల్లగా అవడము, ఎరుపు రావడము, ఎక్కడికక్కడ వడబడిపోయి చెట్లు నీట్గా అనేది కనబడకుండా కనిపిస్తూ ఉన్నవి. ఈరోజు భాగంగా చూద్దామని చెప్పేసరికి మనకు తెలంగాణలో సిద్దిపేట, సిరిసిల్ల, మరిపెడ బంగ్లా, అలాగే వరంగలు, పరకాల, ఖమ్మము, సో హన్మకొండ, ఈ నెక్కొండ, అలాగే కరీంనగరము, జగిత్యాల ఈ డిస్టిక్లో ఉన్నటువంటి మిరప సాగు తోటలన్నీ చూసాము.
అది చూపి స్వామి.
సో దీక్ష టైం అయింది కాబట్టి స్వాములు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీక్ష వండుతూ ఉండి ఇటు ఇటు నాకెళ్ళి చూపి స్వామి దీక్ష ఏర్పాటు చేసుకొని తిన్న తర్వాత కొన్ని ఫీల్డ్ అయితే తిరుగుతూ ఉన్నాము. వేరుకుళ్ళుడు వలన రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ మొంత తుఫాను ముంచడం వలన రైతులకు చేతికొచ్చిన పంట పోయింది. సో దాని కొరకు ఇప్పటి వరకు మన టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది అమృత రోకో, సో ఇదైతే మొదలలో పోసుకున్న రైతులకు కొంచెం మంచిగా ఫిఫ్టీ పర్సెంట్ కంట్రోల్ అయింది. మీ మిరప పంటలో కూడా ఈ మన వేరుకుళ్ళుడు, కాండం కుళ్ళుడు, బూజు తెగులు సమస్య ఉంటే అమృత కానీ, రోకో కానీ, లేదా వేరేది ఏదైనా ఎవర్ గోల్డ్ ఎక్స్టెండ్ కానీ, ఇన్ఫినిటో కానీ కలిపి అమృతలో కలిపి చెట్లకు టీ గ్లాస్ మంద మొదలలో పోసుకుంటే స్వాములు. కానీ నేను చూస్తూ ఉన్నాను మొత్తం డ్యామేజ్ అయినవి. బాగున్న మిరప తోటలు అయితే ఇప్పటివరకు బాగానే ఉన్నవి. మన ఎస్ఆర్ రైతు నేస్తం శంకర్ స్వామి కూడా వచ్చిండు.
నమస్తే అండి అందరికి, అందరికీ నమస్కారం.
సో అందరినీ కూడా ప్రతి రైతుల్ని కలవడం జరుగుతూ ఉన్నది. ఇదా మనము రికవరీ అయిన తోటలు నేను చెప్తా ఉన్నాను, నా తోట కొంచెం రికవరీ చేసుకునే సిచ్యువేషన్లో అయింది. థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఎన్పికేలు పదమూడు సున్నా నలభై ఐదు సున్నా పద్నాలుగు యాభై రెండు ఇట్లాంటివి పైన స్ప్రే చేసుకోండి.
అని ఇటు చూపి,
ఏది పడితే అది స్ప్రే చేసుకోండి. ముందు రికవరీ చేసుకుందాము.
అని ఇటు చూపి వచ్చా.
ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. So bye.
Hi hello అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు ఎస్ఆర్ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. సో బాయ్ అండి అందరికీ.